ఇది ప్రతాప్ నగర్ బ్రిడ్జి జంక్షన్. ఇక్కడ కాకినాడ సామర్లకోట రోడ్డు డివైడర్లో లైటింగ్, సెంట్రల్ లైటింగ్ వేశారు. అది అక్కడితో స్టాపు. మరి ఇక్కడ కూడా వేశారు ఈ బోర్డు దగ్గర నుంచి. ఈ లైట్లు చాలా కాలం నుంచి వెలగట్లేదు. ఈ రోడ్లోనే కాకుండా ఇలాగా ప్రతాప్ నగర్ బ్రిడ్జి మీద లైట్లు కూడా వెలగట్లేదు చాలా కాలం నుంచి. ఇది నిత్యం ఎంతో రద్దీగా ఉండే జంక్షన్ అనమాట ఇది. మరి ఇది మున్సిపల్ అథారిటీస్కి దృష్టికి రాలేదో, మరి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమో ఫైనాన్షియల్ ప్రాబ్లమో తెలియదు, కానీ ఇదంతా కారు చీకటి. ఇది చాలా ఇక్కడ హైదరాబాద్ వెళ్ళి బస్సులన్నీ కూడా బస్సు స్టాప్ ఇక్కడికే వస్తుంటాయి అన్నీ కూడా. ఇదంతా కారు చీకటి అనమాట. మున్సిపల్ లిమిట్స్ ఎండింగ్ వరకు ఇంచుమించుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది. డివైడర్లో లైట్స్ ఉన్నాయి, కానీ చాలా కాలం నుంచి ఇక్కడ లైట్లు వెలగట్లేదు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.